అందరికీ నమస్కారం. Aakasham TV top ten news బులెటిన్కి స్వాగతం. ముఖ్యం
తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్. తెలంగాణ నూతన పీసీసీ అధ్యక్షుడిగా నిజామాబాద్ జిల్లాకు చెందిన బీసీ నేత మహేష్ కుమార్ గౌడ్ పేరును కాంగ్రెస్ అధిష్టానం అధికారికంగా ప్రకటించింది. రేవంత్ రెడ్డి వారసుడిగా అధిష్టానం మహేష్ కుమార్ వైపే మొగ్గు చూపింది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ముఖ్య నాయకులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తెలుగు రాష్ట్రాలను ఆదుకుంటుంది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, తెలంగాణలోని ఖమ్మం ప్రాంతాలు అతలకుతలం అయిన నేపథ్యంలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ తెలంగాణ మంత్రులతో కలిసి వరద ప్రాంతాల్లో పర్యటించారు. రెండు తెలుగు రాష్ట్రాలను కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. తెలంగాణ ఉద్యమ నేత జిట్టా బాలకృష్ణారెడ్డి మృతి మలిదశ. తెలంగాణ ఉద్యమ నేత జిట్టా బాలకృష్ణారెడ్డి సికింద్రాబాద్లోని యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. జిట్టా మృతి పట్ల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు భారత రాష్ట్ర సమితి నేతలు సంతాపం ప్రకటించారు. భువనగిరిలోని వ్యవసాయ క్షేత్రంలో జిట్టా అంత్యక్రియలు జరగనున్నాయి. నవగ్రహ మహాయాగం తలపెట్టిన కేసీఆర్. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎర్రవల్లిలోని తన ఫామ్ హౌస్ లో నవగ్రహ మహాయాగం నిర్వహిస్తున్నారు. వేద పండితుల సమక్షంలో కేసీఆర్ దంపతులు యాగం నిర్వహిస్తున్నారు. కేసీఆర్ గతంలో చండీ యాగం, రాజశ్యామల యాగం నిర్వహించారు. ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాల అందజేత. వైద్య ఆరోగ్య శాఖలో రెండు వందల ఎనభై రెండు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు మంత్రులు దామోదర రాజనరసింహ, పొన్నం ప్రభాకర్ నియామక పత్రాలను అందజేశారు. త్వరలోనే వైద్య ఆరోగ్య శాఖలో పదమూడు వందల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేస్తామని రాజనరసింహ స్పష్టం చేశారు. ఖైరతాబాద్ గణేశుడి దర్శనం. గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో ప్రత్యేకంగా నిలిచే ఖైరతాబాద్ గణేశుడి రూపం ఈ సంవత్సరం బయటకు వచ్చింది. డెబ్బై అడుగుల నిర్మాణంతో శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా గణేశుడు దర్శనం ఇవ్వనున్నారు. బుడమేరు గండి పూడుస్తున్న ఆర్మీ. విజయవాడ జల ప్రళయానికి కారణమైన బుడమేరుకు ఏర్పడిన గండ్లను ఆర్మీ పూడుస్తోంది. కొండపల్లి సమీపంలోని శాంతినగర్ వద్ద గండిని పూడ్చివేసే పనులకు army engineering task force wing చేపట్టింది. ఇప్పటికే మూడు గండ్లు పూడ్చినట్లు అధికారులు వెల్లడించారు. రుణమాఫీ కాలేదని రైతు ఆత్మహత్య. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలానికి చెందిన సురేందర్ రెడ్డి అనే రైతు తనకు రుణమాఫీ కాలేదంటూ మేడ్చల్ వ్యవసాయ కార్యాలయం ఎదుట చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న సంఘటన కలకలం రేపింది. రుణమాఫీ కాకపోవడంతో ఆ బాధతో సురేందర్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడని కుటుంబ సభ్యులు తెలిపారు. కాంగ్రెస్లో చేరిన రెజ్లర్లు. ప్యారిస్ ఒలింపిక్స్లో సత్తా చాటి దేశానికి పేరు తీసుకొచ్చిన ప్రముఖ రెజ్లర్లు వినేష్ పొగాట్, బజరంగ్ పూనియాలు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. త్వరలో జరగనున్న హర్యానా ఎన్నికల్లో పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థులుగా వారిని కాంగ్రెస్ పార్టీ బరిలోకి దించనుంది. పారా ఒలింపిక్స్ లో భారత్కు మరో స్వర్ణం. పారా ఒలింపిక్స్ లో భారత క్రీడాకారులు సత్తా చాటుతున్నారు. హై జంప్ విభాగంలో భారత క్రీడాకారుడు ప్రవీణ్ కుమార్ సత్తా చాటి స్వర్ణ పతకాన్ని గెలుచుకున్నాడు. భారత్ ఇప్పటి వరకు ఆరు గోల్డ్, తొమ్మిది సిల్వర్, పదకొండు కాంస్య పతకాలతో మొత్తం ఇరవై ఆరు పతకాలు సాధించింది.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం టీవీ.